హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వరలక్ష్మీ వ్రతం అందరూ ఎలా జరుపుకున్నారు? నాకైతే వరలక్ష్మీ వ్రతం అయితే కుదరలేదు, అందుకు నేనైతే నెక్స్ట్ వీక్ అయితే చేసుకుంటాను. థర్డ్ వీక్ అయితే కుదరలేదు, ఫోర్త్ వీక్ అయితే కంపల్సరీగా చేసుకుంటాను ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? నేనైతే వాయనం తీసుకోవడానికి అయితే వచ్చాను. చూడండి, ఈ అక్క అయితే చాలా బాగా అలంకరించింది, నాకు చాలా మంచిగా అనిపించింది. ఓన్లీ సింగిల్ పిక్కే తీసాను. ఇంకా ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే రాఖీ కదా, రాఖీ పౌర్ణమి అనేసి మా హస్బెండ్కి వాళ్ళ అక్క అయితే కొరియర్ చేశారనమాట. అదైతే ఈయన కట్టుకున్నారు, సింపుల్గా కట్టేసుకున్నాడు. ఉండమంటే అస్సలు ఆగట్లేదు మా హస్బెండ్. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ ఇంకా మా వంశీ, మేము, మా అన్నయ్య కూడా వచ్చాడనమాట ఇంటి దగ్గర నుంచి. సరే అనేసి నేనైతే కట్టాను రెడీ అయ్యి. మా వెంశీ కూడా ఇంకా వాళ్ళ అన్నయ్యకి అయితే కట్టిద్ది. అందరూ రాఖీ పండగ ఎలా జరుపుకున్నారో కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా అయితే జరుపుకున్నాము. లాస్ట్ ఇయర్ అయితే నేను కూడా కొరియర్లోనే పంపించాను అనమాట. ఈసారి నేనైతే దగ్గర నుండి కడుతున్నాను, ఎందుకంటే అప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా, మా అన్నయ్య హైదరాబాద్లో ఉన్నాడు. ఈసారి అయితే దగ్గరుండి అయినా సరే కట్టాలి అనేసి అనుకున్నాను. ఇంకా మా వదిన అయితే ఊరెళ్ళింది, కానీ మా హస్బెండ్ మా అన్నయ్య అయితే ఉన్నాడనమాట. ఇంకా వెళ్తాడు టూ డేస్లో మా అన్నయ్య కూడా. ఇంక ఈ రాఖీ గురించి ఆగిపోయాడు. సరే అనేసి ఇంకా నేనైతే నేనే రమ్మన్నాను, ఎందుకులే ఇంకా అక్కడ ఎలాగో ఒక్కడే కదా అనేసి అనమాట. మా ఇంటికే రమ్మంటే ఇంకా వచ్చాడనమాట. రాఖీ కట్టాము. ఇంక ఇప్పుడు మా పాపతో అయితే కట్టించాలి ఫ్రెండ్స్. అస్సలు లైటింగ్ అయితే లేదు ఇంట్లో, ఇంకా అందుకే బ్లాక్ బ్లర్గా పడింది.
చెల్లంకి చూడు,
ఇంకా మా పాప వచ్చేసి వాళ్ళ అన్నయ్య కడతాకైతే రెడీ అయ్యింది.
తలనొప్పి వస్తుందండి.
మా బాబు ఒక బొట్టు పెట్టించుకోడు, అసలు రాఖీ కట్టినా ఒక్క సెకండ్స్లోనే తీస్తాడు ఫ్రెండ్స్, అస్సలు ఉంచుకోడు.
ఉంచుకో ఉంచుకో ఉంచుకో.
ఏంటో మరి అంత అడ్డు గుచ్చుకుపోతుందంట. మంచిగా మంచిది కొన్నాను, అస్సలు ఎంత
దా పట్టాను
చేపెట్టు,
కూడా ఉంచడు
దా.
చేపట్టు,
ఫ్రెండ్స్, అసలు ఏ మాట వినడు.
చేయి పెట్టేలాగా
ఇంకా మా పాపను పట్టుకోమంటే చక్కగా పట్టుకుంటుంది.
చెయ్యయ్యా.
యాపింది పట్టుకుంది బాబు.
నువ్వు పట్టుకుంటూ వెళ్ళిపోద్ది.
లేదు, పట్టుకో ఇసుక.
దేవంశ డబ్బులు చెల్లికిచ్చమ్మా. కుడి చేత్తో తీసు, చేత్తో కుడి చేత్తో తీసు, ఆ చేయి కాదు ఈ చేయి.
పట్టుకో పట్టుకో. అలా పట్టుకో. నువ్వు ఉండరా, పట్టుద్ది. ఫోటో క్లాప్.
ఫోటోనా?
మా బాబు అయితే అస్సలు ఒక్క నిమిషం కూడా ఆగలేదు ఫ్రెండ్స్, అస్సలు కట్టించుకోవట్లేదు. కట్టించుకున్నా సరే సెకండ్స్లోనే తీసేసాడు, గుచ్చుకుంటుందని. నేను మా అన్నయ్య అయితే లోపల అయితే లైటింగ్ రాలేదనేసి మళ్ళీ బయటకు వచ్చి అయితే మేము ఇలా అయితే స్టిల్స్ అయితే దిగామన్నమాట.
ఇంకా లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ ఇయరే మంచిగా ఉన్నాడు ఫ్రెండ్స్. అసలు ఎదిగే కొద్దీ అయితే అసలు మాట అయితే వినట్లేదు. మా పాప కూడా చక్కగా అప్పుడైతే నాకు తెలిసి ఫోర్త్ ఫిఫ్త్ మంత్ అనమాట. ఇంక అప్పుడైతే కట్టించాము మా దేవాంశకి. మంచిగా కట్టించుకుని మంచిగా ఉన్నాడు. ఇప్పుడు అస్సలు మాట వినట్లేదు. కట్టిన వెంటనే ఇప్పేశాడు ఫ్రెండ్స్. మా వెంశిక చూడండి ఎంత ముద్దుగా ఉండేదో, ఇప్పుడు అస్సలు తినట్లేదు. చిన్నప్పుడే మంచిగా అనిపించింది నాకైతే, ఇప్పుడు అస్సలు తినదనమాట. బాగా ఇది పెరిగిపోయింది. ఇంకా నేను మా అన్నయ్య అయితే అలా అయితే దిగామన్నమాట మంచిగా. మీరు కూడా రాఖీ పండుగ బాగా జరుపుకున్నారా? మంచిగా కట్నాలు అవి తీసుకున్నారా అన్నయ్య దగ్గర నుంచి? ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అనమాట. మేమైతే బయటకు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉన్నానో కమెంట్ అయితే చేయండి. నేనైతే ఇంకా ఎలా అయితే సింపుల్గా అయితే ఇలా రెడీ అయ్యాను అనమాట.
హాయ్ అండి, జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి.
మేము వచ్చేసరికి బయటకు వెళ్ళాం కదా, అక్కడైతే మాకు జున్ను పాలు అయితే ఇచ్చారనమాట.
ఇదిగోండి ఆవు పాలు, బెల్లము, మిరియాల పొడి, ఇలాచీ కూడా నేనైతే కొట్టు అయితే వేసుకున్నాను.
చూడండి జున్ను పాలు ఏంటంటే కొంచెం పుల్ల, అంత కష్టపడి చేశాను ఫ్రెండ్స్.
ఈ మూడే కదా మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసరికి.
తీరా చూస్తే తినేసానికి కొంచెం అయితే ఎందుకో మాకు పుల్లగా అయితే అనిపించింది.
చాలా అంటే చాలా మంచిది.
ఏంటంటే ఇది బస్సులో ఊరు నుంచి అయితే వచ్చినాయి అనమాట. కూలింగ్ అంతా తగ్గిపోయింది. మేము మార్నింగ్ ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఫంక్షన్ నుంచి నైట్ ఈవినింగ్ వచ్చేటప్పుడు అయితే తెచ్చాము. ఇంకా అక్కడ ఫ్రిడ్జ్ లేక అయితే ఫ్రిడ్జ్ పెట్టలేదనమాట. మొత్తం కూలింగ్ అంతా డౌన్ అయిపోయి పుల్లగా అయితే అనిపించింది అనమాట. నేను అనుకున్న అన్నీ వేస్ట్ అయిపోయాయి అనుకున్నాను. ఇంకేదో రసంలా ఉన్నది ఏదో కొంచెం అయితే తిన్నామన్నమాట. మా రాఖీ పండుగ ఇలా జరిగింది.